బాబు భాయ్
అందరూ కలిసి మేడం కీర్తి గారిని వెంకటేశ్వర స్వామి పటంతో
బాబన్నా
శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
అన్న అందరూ ఒకసారి ఇటు చూడండి బాలాజీ. ఓకే అన్న.
కమిషనర్గా పనిచేసినటువంటి కీర్తి చేకూరి ఐఏఎస్ గారు, అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఐసీ గారు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఎస్పి సతీష్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి A C sorry incharge commissioner commissioner గారికి, అలాగే డిప్యూటీ మేయర్ సజిలా గారికి, ముందున్నటువంటి అధికారులకు, అలాగే కార్పొరేటర్స్కి, అలాగే పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు నాకు నాకు తెలిసి గత ఐదు సంవత్సరాల నుంచి కీర్తి చేకూరి గారితో ఐఏఎస్గా కమిషనర్గా వచ్చినప్పుడు కొద్దిగా స్లోగా ఉన్నప్పుడు కూడా we are completely fighting friends. ప్రతిరోజు కూడా ఏదో ఒక సమస్య మీద మేడం గారి దగ్గరికి వచ్చి ఫైట్ చేసేటువంటి అవకాశం నాకు దొరికింది. గత నాలుగు సంవత్సరాల నుంచి అనేక రకాల సమస్యల మీద మేడం గారు కమిషనర్గా ఉన్నప్పుడు ఆ సమస్యలను ఆమె దగ్గరికి తీసుకొని రావడం, వాటిని అవకాశం ఉన్నంత వరకు పరిష్కరించేటువంటి కార్యక్రమాలతో పాటు గెలిచిన తర్వాత ముఖ్యంగా ఎలక్షన్ అనేది మధ్యలో ఆ ఎలక్షన్ అప్పుడు తెలిసింది మేడం రోల్ ఏంటనేది. She had played a very vital role. ఎందుకంటే ఎక్కడ ఏ కాన్స్టిట్యుయెన్సీ లేనటువంటి విధంగా ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఎక్కడ పార్షియాలిటీ లేకుండా, ఎవరి మీద కూడా ఎక్కువ డిపెండ్ అవ్వకుండా ఎలక్షన్స్ని సజావుగా election commission rules and regulations follow అవుతూ ప్రతి ఒక్క ఆఫీసర్ని కూడా డెడికేటెడ్గా ఆ టర్మ్స్ని, కండిషన్స్ని మెయింటైన్ చేయడంలో కీర్తి చేకూరి ఐఏఎస్ గారు చాలా పర్ఫెక్ట్గా మనందరం కూడా ఆమె రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతూ ఒక మంచి ఆఫీసర్గా నేనైతే నమ్ముతా ఉన్నాను.
ఎందుకంటే నేను అనేక సందర్భాల్లో చూశాను, she acts very prominently. ఏ విషయమైనా కూడా ఎవరు పక్కన వాళ్ళు ఏదో చెప్తా ఉంటారో వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఫాలో అవుతూ ఎవరికి ఇబ్బంది కల్పించకుండా ఎంత కష్ట ఎంత కష్టమైనా కూడా రూల్ని ఇంప్లిమెంట్ చేసి ఎవరికి ఒప్పి నొప్పించకుండా ఎలక్షన్స్ని పూర్తిగా సజావుగా చేసేటువంటి విధంగా తను చేసినటువంటి కృషికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అంతేకాకుండా ఒక ఆఫీసర్గా ఇక్కడ ఉన్నటువంటి ప్రెషర్స్ కానీ, మేము కార్లో వచ్చేటప్పుడు ఇప్పుడే డిస్కస్ చేసుకుంటా వచ్చాం. ఒక ఐఏఎస్ ఇప్పుడే మన సిటీ బస్ బాబు గారు, కార్పొరేటర్ బాబు గారు చెప్పడం జరిగింది, ఎవరు కూడా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై చేయలేరు, కానీ ఉన్నటువంటి టీంని ఒక టీం స్పిరిట్తో పనిచేయించడం కానీ, ఎక్కడ ఎవరు పనిచేసినా కూడా మేము ఒక ఆఫీసర్ల మీద ఎవరైనా కంప్లైంట్ చేస్తే వాళ్ళని కాపాడుకునేటువంటి దాంట్లో కూడా she like a leader, real లీడర్గా ఆమె పనిచేసింది. మేము ఎలాగైతే ఒక క్యాడర్ని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తామో, ఒక కమిషనర్గా మీకు ఆమె కింద ఉన్నటువంటి సిబ్బందిని ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది కలగకుండా వాళ్ళ కాపాడుకునేటువంటి క్రమంలో ప్రతి ఒక్కసారి కూడా నేను గమనించాను. ఎవరు ఏ చిన్న ఆఫీసర్ మీద కంప్లైంట్ వచ్చినా కూడా కాదు, is our team member అన్నట్టు ఆమె చాలా సిన్సియర్గా వాళ్ళందరినీ కూడా క్యాచ్ చేసుకునేటువంటి పరిస్థితి ఉండేది. అందుకని నేను ముఖ్యంగా ఈరోజు ఆమె ఇక్కడి నుంచి రిలీవ్ అవుతున్నప్పుడు కూడా ఆమె తీసుకుంటున్నటువంటి కొత్త జాబ్ మరింత ఫ్రూట్ఫుల్గా ఉండాలని, ఫ్యూచర్ మరింత బ్రైట్గా ఉండాలని, మేమందరం కూడా ఒక టీం మెంబర్స్గా మీరు ఇచ్చినటువంటి ఇన్స్పిరేషన్తో గుంటూరు కార్పొరేషన్ని మరింత అభివృద్ధి చేయడానికి మీ కింద ఉన్నటువంటి స్టాఫ్ ఏదైతే మీరు డెడికేటెడ్గా వర్క్ చేశారో వాళ్ళకు కూడా అది అలవాటయ్యి తప్పకుండా ప్రజలకి, గుంటూరు నగరానికి మరింత మేలు చేయాలని, మీరందరూ అదే స్ఫూర్తితో ముందుకు సాగాలని చెప్పి కీర్తి గారి కీర్తిని మరింత పెంచేటువంటి విధంగా మనందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి తెలియజేస్తూ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మరొకసారి మీ అందరి తరపున, నా తరపున, గుంటూరు నగర ప్రజల తరపున హృదయపూర్వకమైనటువంటి ఆమెకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.